చిరస్మరణీయులు, ప్రజల మనిషి దివంగత నేత దుద్దిల్ల శ్రీపాదరావు ఎనభై ఏడవ జయంతోత్సవాలు పెద్దపల్లి నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. టీపీసీసీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి భూషణవేణి రమేష్ గౌడ్ మరియు తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి సురేందర్ సన్ని ఆధ్వర్యంలో నిర్వహించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు గారి ఎనభై ఏడవ జయంతోత్సవాన్ని పెద్దపల్లి పట్టణంలో ఘనంగా నిర్వహించారు. బడుగు వర్గాల ఆశాజ్యోతి శ్రీపాదరావు గారి ఆశయాలను కొనసాగించాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నదని రమేష్ గౌడ్, సురేందర్ సన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి తూముల శ్రీనివాస్, ఉనుకొండ వైకుంఠం, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి పిఎస్ విజయ్ కుమార్, కాంగ్రెస్ నాయకులు బొడ్డుపల్లి సంపత్, బొద్దుపల్లి శ్రీనివాస్, మాదిగ శక్తి జిల్లా కన్వీనర్ కల్లపల్లి రవి, కుమారి సదయ్య, కల్లపల్లి సతీష్, కుమారి శ్రీశైలం, కుమారి సందీప్, కుమారి మోహన్ బాబు, కుమారి సందీప్, కల్లపల్లి కిషోర్, కుమారి శివ, కుమారి పవన్ కళ్యాణ్, మొదుంపల్లి అంజీ, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీపాదరావు శ్రీపాదరావు. పెద్దపల్లి పట్టణంలో స్వర్గీయ శ్రీపాదరావు గారి ఎనభై ఏడవ జయంతి సందర్భంగా ఘనంగా ప్రజా సంఘాల జేఏసీ జిల్లా రాష్ట్ర ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన బొంకూరి సన్నయ్య గారి ఈ కార్యక్రమంలో నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, స్వర్గీయ శ్రీపాదరావు గారు మరి ధన్వాడ సర్పంచ్ నుంచి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి మరి సమితి ప్రెసిడెంట్గా, మరి ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి శాసనసభాపతిగా మరి రాజకీయ చతురతను మరి ప్రదర్శించి శాసనసభను కూడా మంచి మంచి ఉద్దేశంతో అందరి కలిగలుపుగా అందరిని మెప్పించే విధంగా నడిపినటువంటి ఉన్నతమైన వ్యక్తి శ్రీపాదరావు గారు. వారు బట్టడుగు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మరి గర్జ గిరిజనులు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మారుమూల ప్రాంతమైనటువంటి మంత్రి నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించి అప్పుడు కనీసము మట్టి రోడ్లు లేనటువంటి పరిస్థితుల్లో కూడా మరి తారు రోడ్లు వేయించి నియోజకవర్గంలో దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల వైశాల్యం ఉన్నటువంటి మరి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దినటువంటి ఘనత శ్రీపాదరావు గారిది. అదేవిధంగా మరి దక్షిణ కాశీగా పిలుస్తున్నటువంటి కాళేశ్వరాన్ని కూడా కనీసం రోడ్డు మార్గం లేనటువంటి పరిస్థితుల్లో స్వర్గీయ చొక్కారావు గారు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నటువంటి సందర్భంలో కూడా వారు మరి రోడ్లు వేయించి మరి ఇలా మరి కాళేశ్వరం మరి ఎంత ఉన్నత స్థాయిలో వెళ్ళిందంటే అక్కడ ప్రాజెక్టు కాళేశ్వరం పేరుని పెట్టినటువంటి సందర్భాలు, అక్కడ రోడ్డు సౌకర్యం, మరి ఆ నియోజకవర్గంలో మౌలిక వసతులు, బడుగు బలైన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పాటుపడినటువంటి వ్యక్తి శ్రీపాదరావు గారు. వారు మరణం కూడా చాలా చింతించే విషయం. ఏదో చిన్న వాళ్లకు అండర్స్టాండింగ్ లేక నక్సలైట్లకు మరి బలి అయి మరి వారి ప్రజా జీవితాన్ని కూడా ప్రజల కోసం అంకితం చేసినటువంటి మహా ఉన్నత వ్యక్తి. వారి సేవలను ఎన్నడూ కూడా మరవలేం. కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కానీ మరి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మరవలేనటువంటి వారి చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో మరి మనము ముందుకు తీసుకెళ్లడానికి అందరు పనిచేయాలని కూడా కోరుతా ఉన్నాం.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు కీర్తిశేషులు దుద్దిల్ల శ్రీపాదరావు గారి ఎనభై ఏడవ జయంతిని మరి తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ గజ్జల కాంతం గారి పిలుపు మేరకు ఈరోజు పెద్దపల్లి జిల్లా నడిబొడ్డున మరి ఘనంగా జన్మ దినోత్సవ ఉత్సవాలను జరుపుకొని వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏది ఏదైతే దుద్దిల్ల శ్రీపాదరావు గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ కూడా మరి తన బిడ్డల్లాగా కాచుకొని మరి ప్రజాసేవకు అంకితమై చివరికి ప్రజల కొరకు ప్రాణాలను త్యాగం చేసినటువంటి ఆ మహనీయులు మన ముందు లేకపోయినా వారి ఆశయాలు మరి ఎప్పటికీ మన ముందు ఉంటాయని, వారి ఆశయాలకు అనుగుణంగా మరి భవిష్యత్తులో ప్రతి ఒక్కరం కూడా నడుచుకునే విధంగా మనం మన ఆలోచన విధానాన్ని కూడా దిద్దుకోవాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి మన గౌడ సంఘం నాయకులు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ భూషమైన రమేష్ గౌడ్ గారికి మరియు వివిధ కుల సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున మరి తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్. ఆ కెమెరా నువ్వు ఇచ్చి నువ్వు ఒక దండేస్తుందా?